Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ఎనిమిదవ తేదీన మంగళవారం రోజున రాత్రి ఏడు గంటల తర్వాత అయితే ఈ కుంభ రాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభ రాశి వారికి రాత్రి ఏడు గంటల తర్వాత ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశిలో ఉండే మంచి గుణాలు చాలా అయితే ఉంటాయి. వీరు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దానిని ఖచ్చితంగా అయితే నిలబెట్టుకుంటారు. పట్టుదల కూడా ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ధైర్యం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా అయితే ఎదుర్కొంటారు. ఇక ఈ కుంభరాశి వారైతే చాలా కష్టజీవులు. ఏ పని చేసినా చాలా శ్రద్ధగా కష్టపడితే ఆ యొక్క పనిని అయితే వీరైతే పూర్తి చేస్తారు. అలాగే కుంభరాశి వారు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా అయితే ఆలోచించి అడుగులైతే ముందుకేస్తారు. చూడటానికి చాలా మంచివారిగా ఉంటారు, కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అయితే ఉంటుంది. ఒక్కసారి ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా వీరైతే అస్సలు వదిలిపెట్టరు. వీరికి మొండి పట్టుదల కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా గొడవల జోలికైతే అస్సలు వెళ్ళరు. కుటుంబంలో ఎలాంటి లోటు లేకుండా అయితే చూసుకుంటారు. ఇక వీరు చేస్తున్న పనిలో అయితే మంచి లాభాలైతే ఉంటాయి. అంటే ఎంత కష్టపడితే అంతకంటే ఎక్కువ ఫలితం అయితే ఉంటుంది. రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు వస్తాయి. ఆర్థిక ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది ఈ యొక్క కుంభ రాశి వారి వ్యక్తులకి. ఇక ఈ యొక్క రాశి వీరికి సమాజంలో మర్యాద, గుర్తింపు అయితే చాలా బాగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఉద్యోగంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్లు అయితే వస్తాయి. వ్యాపారంలో ఉన్న వారికి మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక ఈ కుంభరాశి వారికి కొంతమంది మనుషులకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేరు. మీరు కష్టపడి పెరుగుతూ ఉంటే వారు మిమ్మల్ని చూడటం వల్ల నరదృష్టి అనేది మీ పైన చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. కనుక ఎంత కష్టపడుతున్నావో, ఏం తింటున్నావో, ఎంత సంపాదించుకుంటున్నావో, ఏం చేస్తావో ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పకు. దానివల్ల కొన్ని కొన్ని చిన్న ఇబ్బందులు వస్తాయి. ఒకవేళ మీకు నరదృష్టి తగిలితే ఇలాంటి సమస్యలు అయితే వస్తాయి. ప్రశాంతంగా ఉండకపోవడం, మనసు చిరాకు ఉండటం, ఇలా ఈ విధంగా అయితే ఏ పని చేయాలన్నా చేయాలనిపించకపోవడం, ఇలా అయితే ఖచ్చితంగా ఇలాంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి మీకు నరదృష్టి పూర్తిగా తొలగిపోవాలి అంటే ఆదివారం రోజున ఉప్పుతో దిష్టి తీసుకొని బయట పడేయండి. దానివల్ల నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఈ రాశి వారు చాలా తెలివైన వారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో అనే విషయాలను వీరికైతే బాగా తెలుసు. వాటిని ఫాలో అవ్వండి, ఇక మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే కొంతమందికి కిందకి తొక్కాలని చూస్తారు. అలాంటి వారితో అయితే మీ యొక్క కుంభరాశి వారు జాగ్రత్త ఉండండి. మీ బలం ఏంటో, మీ బలహీనత ఏంటో ఎవరికి చెప్పకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ యొక్క కుంభరాశి వారికి పిల్లలంటే చాలా ఇష్టం. వీరికి పిల్లల వల్ల కూడా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ కుంభరాశి వారు చదువుకునే వారికైతే అనుకూలమైన జీవితం అయితే ఉంటుంది. వీరు తీసుకున్న నిర్ణయం బట్టి వీరి జీవితం ఉంటుంది. కాబట్టి నిర్ణయం అనేది బాగా ఆలోచించి మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఎదుటి వారి మాట అస్సలు వినకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చెయ్యండి. ఇక ఈ రాశి వారికి జీవితంలో ఉన్న చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరు ఏం చెప్పినా అస్సలు నమ్మకండి. ఎందుకంటే వారి వల్ల మీకు ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఏ పని ఆ పని వెంటనే మొదలు పెట్టండి. మీరు ఇప్పుడున్న ఏ ప ఏం పని మొదలు పెట్టినా తప్పకుండా అందులో విజయాన్ని అయితే సాధిస్తారు. ఒక్కసారి పని స్టార్ట్ చేసే ముందు మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని స్టార్ట్ చేయండి. దానివల్ల మీకు పనిలో ఎలాంటి అడ్డంకులైతే ఉండవు. ఇక ఈ రోజున గ్రహాలు మీకు అనుకూలంగా లేకుండా ఉండకపోవచ్చు, కానీ రాబోయే రోజులో మాత్రం మీకు ఖచ్చితంగా చాలా బాగుంటాయి. ఇక ఈ రాశి వారికి మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎన్ని రోజులైతే ఏదైతే ఒక మంచి ప్రయత్నాన్ని చేసి అది ఆగిపోయి ఉన్నారు అంటే ఒక ప్రయత్నాన్ని చేసి ఆలసిపోయి ఆగిపోయి ఉన్నారు. ఆ ప్రయత్నం ఏమిటి అంటే ఉద్యోగపరంగా ఏదైతే ప్రయత్నాన్ని చేసి ఆగిపోయి ఉన్నారో ఆ ప్రయత్నం అనేది ఈ సమయంలో అయితే ఫలిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక గుడ్ న్యూస్ కూడా ఖచ్చితంగా వచ్చి తీరుతుందని చెప్పుకోవచ్చు. శుభయోగం, శుభ ఫలితాల సైతం ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి వీరి చుట్టూ ఉండేటువంటి అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు సైతం కూడా తొలగిపోతాయి. ఇక గోచార ఫలితాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి అందరికీ ఒకేలాగా ఉండవు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా కనిపిస్తూ ఉంటాయి. అందరికీ కూడా అదృష్ట ఫలితాలు రావాలి అంటే నవగ్రహ పూజ మేలు చేస్తుంది. మూగ జీవులకి ఆహారం పెట్టడం, పేదవారికి దాన ధర్మాలు చేయటం వంటివి పైన దృష్టిని పెట్టండి. ఖచ్చితంగా మీకైతే మేలు జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున మాత్రం అంటే జులై ఎనిమిదవ తేదీన మంగళవారం రోజున రాత్రి ఏడు గంటల తర్వాత అయితే ఒక శుభవార్త అనేది మీకు వస్తుంది. ఒంటరిగా ఉండే ఈ యొక్క రాశి వారు ఒక వ్యక్తి పరిచయం కూడా అవుతారు. దూర ప్రయత్నాలు కలిసి వస్తాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దానితో పాటు ఒంటరిగా ఉండేటువంటి ఒక వ్యక్తికి ఖచ్చితంగా ఒక వ్యక్తి పరిచయం కావటం, అంతేకాకుండా వీరికి మనశ్శాంతి కూడా కలుగుతుంది. ఇక ఆస్తి తగాదాలు కూడా తొలగిపోతాయి. కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు, వాటికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ రాశి వారిదే పైచేయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక పూర్వీకులు సంబంధించినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది సొంతమైతే అవుతుంది. అలానే మీకు పూర్వీకుల నుండి కూడా రావాల్సినటువంటి ధనం అయితే మీ చేతికైతే అందుతుంది. అలానే మీకు మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో ఆ మొండి బాకీలు చాలా కాలం నుండి బాకీలు ఏవైతే మీకు వెంటాడుతూ ఉన్నాయో, అంటే మీరు ఇచ్చినటువంటి బాకీలు తిరిగి రాకపోవడం, మీ అవసరానికి ధనం అనేది అందకపోవటం వంటివి ఈ సమయంలో అయితే మీకు ప్రతికూలంగా ఉండేవి అంటే కూడా అనుకూలంగా మారుతాయి. అంటే దీనిని బట్టి ఏమర్థమవుతుంది అంటే గనక మీకు చాలా రోజుల నుండి ఒక వ్యక్తి డబ్బులు ఇవ్వాలి అంటే మీకు ఇచ్చేటువంటి వ్యక్తులు కూడా ఆ డబ్బుని మీకు డబ్బుని ఇవ్వ ఇవ్వకపోగా మీకు మీరే అప్పు చేసి మీ దగ్గర మీకు సమస్యలు రావటం, ఇలా మీకు చాలా కష్టపడుతూ ఉంటారు. మీకు రావాల్సిన ధనం రాదు, కానీ ఇతరులకి మీరు ఇవ్వవలసిన ధనం మాత్రం ఇవ్వాలి అని మొండి పట్ పట్టి పడుతూ ఉంటారు. కొంతమంది అయితే అలాంటి విషయంలో మీరు కొంత బాధపడుతూ ఉంటారు. వారు కూడా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కాస్త చిన్న చిన్న ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఈ యొక్క కుంభరాశి వారికి శుభం అనేది జరుగుతుంది. మంచి శుభవార్తలు కూడా వింటారు. భూమికి సంబంధించినటువంటి భూమిపైన ఇన్వెస్ట్మెంట్ చేయటం కానీ, ఒక స్థలం కొనటం కానీ, లేదా ఒక స్థలాన్ని అమ్మటం కానీ, అవసరానికి అత్యవసరానికి లేదు ఒక స్థలం పైన ఇన్వెస్ట్ చేయడం కానీ చేయటం వల్ల అయితే రాబోయే రోజుల్లో వాటికి వాల్యూ పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. ఇక ఈ రాశి వారికి జులై ఎనిమిదవ తేదీన మంగళవారం రోజున ఈ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది మాత్రం ఇదే.